అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనము లాస్ట్ వీడియోలో చెప్పానండి, taboli స్ప్రే చేసుకోండి, పత్తిలో పూత అధికంగా వస్తుంది, ఎందుకంటే అది హార్మోన్ అని చెప్పాను అనమాట. మీ పూతలు ఒకవేళ రాలిపోయి ఉన్నట్లయితే taboli స్ప్రే చేసుకోమని చెప్పాను కదా, dictator కూడా చెప్పాను అనమాట. సో ఆ రెండు మందుల్ని నేను ఈరోజు స్ప్రే చేయబోతున్నాను అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే ఆ మందుల గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మనం వచ్చేసి ఈరోజు dictator దీంట్లో ఉన్న ఫార్ములా మళ్ళీ చెప్తాను. డైఫెన్థ్రన్ ఉంది, దాంతోపాటు ఫిప్రోనిల్ ఉందన్నమాట. సో ఇవి రెండు కలిసి ఉండడం వల్ల మనకు పోలోను, దాంతోపాటు పెగాసస్ అని అనుకోవచ్చు, దాంతోపాటు మనకు రీజెంట్ కలిసి ఉన్న మందులు కాబట్టి పత్తిలో రసం పీల్చు పురుగుల సమస్య ఉంటుంది మనకు ఈ సమయంలో. ఈ పచ్చదోమ, తెల్లదోమ, దాంతోపాటు పేనుబంక ఏదైనా ఉన్నా కానీ మనకు మేజర్గా ఇప్పుడు పచ్చదోమ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో పచ్చదోమ మీద బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు చాలామంది ఊలాలో కూడా వాడుతుంటారు అనమాట. సో ఇది వాడుకోవచ్చు అండి, చాలా చీప్ అండ్ బెస్ట్, మంచి రిజల్ట్ వచ్చే మందు అనమాట. సో ఇది వచ్చేసి మనకు గుజరాత్ ఇన్సెక్టిసైడ్ లిమిటెడ్ వాళ్ళదనమాట. సో మంచి బ్రాండ్ కంపెనీ. ఇప్పుడు మన గరడా కంపెనీ చూస్తున్నాం కదా, గరడాలో ఇది ఒక గ్రూప్ అనమాట. సో అందులో మనకు గురు అని దొరుకుతుంది, దీంట్లో dictator అనమాట. ఇదైనా తీసుకోవచ్చు. సో ఇంకొకటి వచ్చేసి మనము taboli అనమాట. చెప్పాను కదా taboli, చెప్పిన మందుల్ని ఖచ్చితంగా స్ప్రే చేస్తున్నాను. మనం వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నామండి, హండ్రెడ్ ఎంఎల్. ఈ taboli మనకు అధికంగా ఫ్లవర్ని రప్పిస్తుంది, మంచి పూతని పిందె కూడా చేసే సామర్థ్యం కలదు. మేజర్గా మనకు పూత రప్పియడంలో ఈ హార్మోను దీంట్లో paclabutrazole ఉంటుంది forty percent SC ఫార్ములాలో. సో ఇది మంచి పూతని రప్పించే మందు. ఆల్రెడీ మనం వీడియో చేశామండి, ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ వెళ్ళి ఫుల్ వీడియో చూడండి. సో మనము ఇప్పుడు పత్తికి స్ప్రే చేయాలండి, సమయం లేదనమాట. దీంట్లో మనము ఈ రెండు స్ప్రే స్ప్రే చేయమని చెప్పాను కదా, ఇందులో నేను అదనంగా ఏం తీసుకుంటున్నానంటే మన దగ్గర ఇందులో seaweed పౌడర్ ఉందన్నమాట. సో పౌడర్ అంటే బయోవిటాలో ఉండే seaweed ఉంది కదా, ఇది మన దగ్గర పౌడర్, seaweed పౌడర్ అనమాట. సో మనం స్ప్రే చేసేది బయోవిటాలో seaweed ఉంటుంది కదా, సో అదే మందు అనమాట ఇది. కాకపోతే మనం బయట నుంచి తెప్పించుకున్న పౌడర్ ఉంది. ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి. ఇది ఏ మందులైనా ఈజీగా సులభంగా కలిసే మందు అనమాట. దీంట్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి. మొక్కలకు కావాల్సిన ప్రతి ఒక్క పోషకాలు, అంటే మొక్క ఈ సమయంలో స్ట్రెస్కి ఒత్తిడికి గురి ఏమైనా అవుతున్నట్లయితే దాని నుంచి మొక్కకి రిలీఫ్ చేస్తుంది. పూత పిందె రాలుటను, పూత అధికంగా రావడము, అధిక బ్రాంచెస్ రావడంలోను ఇది కూడా ఉపయోగపడుతుంది అనమాట. అందుకన్నట్టుగా నేను seaweed కూడా యాడ్ చేసుకొని ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది రైతన్నలారా మనమైతే ఈరోజు స్ప్రే చేసే మందులు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికి షేర్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతం ఒక్కసారి మన చేను చూపిస్తాను చూడండి మిత్రులారా, ఏ విధంగా పూతలు ఉన్నాయో. ఇటు దగ్గర రాని బ్రదరు, కాయలు చూసుకోవచ్చు. మన దాంట్లో కాయలు కూడా పడ్డాయి అనమాట. సో పూతలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి, చూస్తున్నారు కదా. మంది బోదె బోదె పత్తులు అనమాట. ఎన్ని పూతలు ఉన్నాయి చూసుకోవచ్చు.
దీనికి మనము లాస్ట్ స్ప్రేగా అలెగ్జాను మనము అలెగ్జా చేసాము, బూమ్ ఫ్లవర్ చేసుకున్నాం అనమాట. సో ఈ విధంగా ఉంది, దీంట్లో రిజల్ట్ అయితే బాగుంది ప్రజెంట్. ఒకసారి మొత్తం చూపి, ఇది మన cotton అనమాట. సో ఇది మిత్రులారా, ఓకేనండి, ఉంటాను, ధన్యవాదాలు, thank you. ఇక్కడ.